ప్రభునందు ప్రియమైన సహోదరి సహోదరులారా, ఈ రోజున మనం జర్మనీ దేశంలో బొప్పాడ్ అనే విచారణలో ఉన్న ఒక చారిత్రాత్మకమైన దేవాలయంలో మనం ఉన్నాం. ఇక్కడ మీరు చాలా కుర్చీలు చూస్తూ ఉన్నారు, చెక్కతో చేయబడినవి, చెక్కినటువంటివి, తయారు చేయబడినటువంటివి. ఏంటో తెలుసా దీని ప్రత్యేకత? ఈ యొక్క కుర్చీలలో కార్మలీట్ సభకు చెందిన ఓసిడి ఫాదర్స్ ఇక్కడ మరి ఈ ప్రదేశంలో కూర్చొని తెల్లవారుజామున, మధ్యాహ్నం, సాయంత్రం ఇంకా అనేక సార్లు కీర్తనలు వాళ్ళు చదువుతారు, కీర్తనలు పాడతారు. మనం వాడుక భాషలో తెలుగులో చెప్పాలంటే ఋషులు, మునులు ఈ దేవాలయంలో కూర్చొని 11వ శతాబ్దం నుంచి ఇక్కడ ఉండేవాళ్ళు ఇక్కడ ప్రార్థన చేసేవాళ్ళు, ఇక్కడ దివ్య బలి పూజను సమర్పించేవారు. ఇది వాక్యం చదివే ప్లేస్. ఇంకో ఆకర్షణీయంగా ఉన్నది ఏంటంటే ఇక్కడ ఒక పెద్ద గంట ఉంది చూడండి, కొంచెం ఇరిగిపోయిన గంట. ఈ గంట ప్రత్యేకత ఏంటంటే ఇక్కడ దీనికి ఒక పేరు కూడా ఉంది ఈ గంటకి. గంట పేరు ఏంటంటే ఆవే మరియా గ్లోకే అన్నారు. ఆవే మరియా గ్లోకే, ఆవే మరియా గంట. ఈ గంట యొక్క ప్రత్యేకత ప్రియులారా. ఈ గుడి యొక్క ప్రత్యేకత ఇంకోటి ఏంటంటే ఇక్కడ ఎక్కువగా బరియల్ మాసెస్ జరుగుతూ ఉంటాయి. ఎవరైనా చనిపోయినప్పుడు కానీ, లేకపోతే వాళ్ళ మెమోరియల్ మాసులు కానీ, చనిపోయిన వ్యక్తుల కోసం ఎక్కువగా ఈ దేవాలయంలో ప్రార్థన చేస్తూ ఉంటారు. చూడండి ఈ యొక్క చెక్కతో చెక్కిన కట్టడలు ఎంత బాగున్నాయో చూడండి. ఇక్కడ బాలయేసు మనకు కనిపిస్తూ ఉన్నారు, లేకపోతే యేసయ్య. అవి చూడండి ఎంత క్లియర్గా అసలు వాళ్ళు ఆ 11వ శతాబ్దంలో ఎంత బాగా చెక్కారో చూడండి. అసలు ఆర్ట్ ఎంత బాగుందో, very beautiful to look at. ఇక్కడ కూడా బైబిల్ చదువుతున్నట్టు. చెక్కతో చెక్కటం అంటే మాటలు కాదు ప్రియులారా, it's very amazing, very beautiful, చాలా అందంగా ఉంది. నేను ఇది క్లోజ్ చేశారు కాబట్టి ఆ లోపలికి నేను వెళ్ళట్లేదు. ఇక్కడ ఫర్ ఎగ్జాంపుల్ ఇక్కడ కూడా భలే ఎన్ని చెక్కతో తయారు చేయటం అనేది వెరీ బ్యూటిఫుల్. ఈ యొక్క కార్మలీటర్ కిర్హే, ఈ యొక్క స్ట్రీట్ను కూడా కార్మలీటర్ స్ట్రాసే, ఓసిడి ఫాదర్స్కి అంకితం చేయబడినటువంటి ఈ యొక్క దేవాలయం, వాళ్ళ దేవాలయం. ఇప్పుడు వాళ్ళు ఇక్కడ ఉండట్లేదు కానీ డైసిస్ వారే ఇక్కడ ఇప్పుడు ఫ్యూనరల్ మాసెస్ అనేవి ఇక్కడ చేస్తూ ఉన్నారు. ఈ దేవాలయం నాకు చాలా నచ్చింది ప్రియులారా, చాలా బాగుంది, ప్రశాంతంగా ఉంది. ఈరోజు కూడా మన గుడివాడ నుంచి ఫాదర్ తులిమెల్లి జయబాబు గారు ఇక్కడ పనిచేస్తున్నారు. ఈరోజు మధ్యాహ్నం ఆయన 2 గంటలకు ఇక్కడ పూజ సమర్పించిపోతూ ఉన్నారు చనిపోయిన వారి కొరకు. సో బరియల్ మాసెస్ ఎక్కువగా ఇక్కడ జరుగుతూ ఉంటాయి, బరియల్ మాసెస్.
ఇంకొక ఆకర్షణీయం ఏంటంటే ఇక్కడ క్రాస్, చక్కగా శిలువ స్వరూపం ఉంది. మధ్యలో యేసయ్య ఉంది, మధ్యలో యేసయ్య ఉన్నారు. ఇద్దరు దొంగలు ఎడమ పక్కన కుడి పక్కన కూడా ఉన్నారు. ఇక్కడ ఇది చెప్పాం కదా, ఇక్కడ ఎక్కువ బరియల్ మాసెస్ జరుగుతాయి అన్నా కదా, వాళ్ళు ఇలాంటివి ఇక్కడ హార్ట్ షేప్లో ఉన్న ఒక హార్ట్ షేప్లో ఉన్నటువంటి ఒక పూలతో తయారు చేసినటువంటిది ఇక్కడ తీసుకొచ్చారు. ఇది చాలా అద్భుతంగా ఉంది ప్రియులారా. ఇది మళ్ళీ మూసేయొచ్చు చూడండి, ఇది ఒక పెట్టిలాగా ఉంది, ఇది మూయొచ్చు తెరవచ్చు. ఇక్కడ కూడా ఈ దేవాలయంలో చాలామంది ఇక్కడ వచ్చి కూర్చుంటారు, ప్రార్థన చేసుకుంటారు. పైన కోయర్ వాళ్ళ కోసం పెద్ద ప్లేస్ ఉంది. 11వ శతాబ్దంలో ఇంత అద్భుతంగా వెరీ బ్యూటిఫుల్గా వాళ్ళు చేశారంటే చాలా అమూల్యం, చాలా గ్రేట్. ఇక్కడ మనం చూస్తున్న మధ్యలో జోజప్ప గారు చూస్తున్నాం, సెయింట్ జోసెఫ్, పునీత జోజప్ప గారిని మనం చూస్తూ ఉన్నాం. జోజప్ప గారి చేతిలో బాలయేసయ్య ఉన్నారు. లిల్లీ పుష్పం జోజప్ప గారి చేతిలో ఉంది. ఇంకా కొంచెం పైన చూస్తే మనకి మరియ తల్లి, జోజప్ప గారు, యేసయ్య మనకు కనిపిస్తున్నారు. తిరుకుటుంబం, జోజప్ప గారు, మరియ తల్లి, మధ్యలో బాల యేసయ్య మనకు కనిపిస్తూ ఉన్నారు. ఈ పెయింటింగ్ కూడా చాలా అద్భుతంగా ఉంది ప్రియులు. దానిపైన మనకి దివ్య సప్రసాదం లాగా లేకపోతే ఒక స్టార్ లాగా పైన కనిపిస్తుంది. ఇది కూడా చాలా ఆకర్షణీయంగా అనిపించింది. ఈ పక్కన ఇద్దరు పునీతులు మనకు కనిపిస్తూ ఉన్నారు. ఇంకా ప్రియులారు, ఇక్కడ మనం చెప్పాం కదా ఎక్కువ బరియల్ మాసెస్ ఎక్కువ జరుగుతాయి అని, ఫ్యూనరల్ మాసెస్ ఎక్కువ జరుగుతాయి. జనాలు ఇక్కడ వచ్చి కూర్చుంటారు. ఈ యొక్క దేవాలయం కూడా అంత 11వ శతాబ్దంలో మరి తయారు చేసినటువంటిది ఎంత అద్భుతంగా ఉందో చూడండి. ఇంకో ఆకర్షణీయమైనది ఏంటంటే ఇక్కడ యేసు ప్రభు వారు మరి ఒలీవు తోపులో ప్రార్థన చేసుకున్న సందర్భం మనం చూస్తూ ఉన్నాం. చనిపోవటానికి ముందు ప్రభు మరి అక్కడ శిష్యులతో దగ్గరికి వెళ్ళి నా కోసం ఒక గంట అయినా కూర్చొని ప్రార్థించలేరా అని అన్నారు కదా, నా కోసం ఒక గంట అయినా ప్రార్థించరా అది ఇక్కడ. కానీ శిష్యులేమో నిద్రపోతున్నారు, శిష్యులేమో నిద్రపోతూ ఉన్నారు.
ప్రభు ఏమో మరణ వేదనతో బాధపడుతూ ఉన్నారు. తండ్రి, నీ చిత్తమైతే ఈ పాత్రను నా నుండి తీసివేయండి అని అంటూ ఉన్నారు. ఆ సంఘటన మనం ఇక్కడ చూడొచ్చు. యేసు ప్రభు వారు ప్రార్థన చేస్తూ ఉన్నారు, మోకరించి ప్రార్థన చేస్తూ ఉన్నారు. అక్కడ రాళ్ళు ఉన్నాయి. శిష్యులు కొంత దూరంలో ప్రార్థన చేస్తున్నారు. ప్రార్థన చేయట్లేదు కానీ నిద్రపోతున్నారు. అప్పుడు ప్రభు వీళ్ళ దగ్గరికి వచ్చి నా కోసం ఒక గడి అయినా ప్రార్థించలేరు అంటున్నారు. ఆ సన్నివేశం మనం చూస్తూ ఉన్నాం ఇక్కడ ప్రియులారా. ఇక్కడ ఇంకో అద్భుతమైనది మరియ తల్లి యొక్క స్వరూపం చూడండి, ఎంత అందంగా ఉందో మరియ తల్లి. చాలా స్పెషల్గా మరియ తల్లి యొక్క స్వరూపం ఇక్కడ ఉంది. ఆ డిజైన్ కూడా చాలా బాగా చేశారు మరియ తల్లి. కార్మెలైటిస్ ఫాదర్స్కి అట్లా మరియ తల్లి యొక్క స్పిరిచువాలిటీ చాలా బాగుంటుంది వాళ్ళకి. మరియ తల్లి యొక్క చాలా ఆ యొక్క ముఖము కూడా చాలా అద్భుతంగా పెయింటింగ్ చాలా బాగా చేస్తారు. It's very amazing to look at Mother Mary. Ave Maria, Ave Maria, Ave Maria, Ave Maria. దేవర ప్రసాదం చేత నిండిన మరియమ్మ వందనము. ఏలిన వారు మీతోనున్నారు, స్త్రీలలో ఆశీర్వదింపని వారు మీరే, మీ గర్భఫలముకు యేసు ఆశీర్వదింపని వారు అగునే. పరిశుద్ధ మరియమ్మ సర్వేశ్వరుని యొక్క మాత, పాపాత్ములమైండు మా కొరకు ఇప్పుడును మా మరణ సమయమందున ప్రార్థించండి. ఆమేన్. ఇక్కడ కూడా ప్రియులారా మధ్యలో శిలువ స్వరూపం మనకు కనిపిస్తుంది, యేసయ్య శిలువపై వేలాడుతున్నట్లుగా. ఇక్కడైతే వేరే పునీతులు, దేవదూతలు ఈ యొక్క ఆ రోజుల్లో కట్టడం. చాలా పైన యేసు ప్రభు శిలువ స్వరూపం కనపడుతుంది. చాలా పైన యేసు ప్రభు శిలువ స్వరూపం, ఎడమ పక్కన మరియ తల్లి, కుడి పక్కన యోహాన్ గారు మనకు కనిపిస్తూ ఉన్నారు. సో ఈ యొక్క దేవాలయాన్ని ఇక్కడ చూడండి, యేసయ్య మరి చనిపోతున్నట్టుగా గుడ్ ఫ్రైడే రోజున, I think నేను అనుకుంటున్నాను గుడ్ ఫ్రైడే రోజున అందరు ఇక్కడికి వచ్చి ప్రార్థన చేస్తారు.
మనం చెప్పాం కదా, ఈ యొక్క దేవాలయం చనిపోయిన వారి కొరకు ఎక్కువగా ప్రార్థిస్తారని చెప్పాను. ఇదిగో చూడండి, యేసు ప్రభు వారు, మరియ తల్లి. మరి ఇక్కడ మనం చెప్పినట్లుగా అనేక మంది ఇక్కడ ప్రార్థన చేస్తూ ఉన్నారు. దేవాలయం ఈ విధంగా ఇంత అద్భుతంగా ఈ యొక్క 11వ శతాబ్దంలో ఉన్న దేవాలయం. ఇక్కడ పాప సంకీర్తనలు చేసే ప్లేస్. ఇక్కడ ఒక మధ్యలో కర్టన్ చూస్తున్నారు కదా, it's a place of confessional. ఇక్కడ అందరూ పాప సంకీర్తనం చేస్తూ ఉంటారు. ఈ దేవాలయంలో కట్టడంలో ఆర్ట్ చాలా బాగుంది ప్రియులారా, చాలా అద్భుతంగా ఇక్కడ ఉంది. మరి ఇక్కడ మీకు ఒకటి ఇంకో అద్భుతం చూపిస్తాను. అద్భుతం అంటే ఏంటంటే ఇక్కడ నుంచి ప్రసంగాలు చెప్తారు. ఇక్కడ మీకు ఒక ఇది చూడండి, కొద్ది పెద్దగా చేస్తున్నాను. ఇక్కడ ఒక చిన్న హోల్ లాగా కనిపిస్తుంది, పోడియం లాగా కనిపిస్తుంది. గురువు వచ్చి అక్కడికి వచ్చి వాక్యాన్ని బోధిస్తారు. ప్రెడిక్ట్ సర్మన్ అక్కడ నుండి వాళ్ళు బోధిస్తారన్నమాట. ఆ చిన్న రంధ్రం అక్కడ కనిపిస్తుంది చూడండి, అక్కడ హోల్ లాగా. ఆ ప్లేస్కి గురువు వచ్చి అక్కడ నుండి వాక్యం బోధిస్తారు. చూసారుగా ప్రియులారా, ఈ యొక్క దేవాలయం అతి పురాతనమైన దేవాలయం. ఇది వన్ ఆఫ్ the monuments. ఇక్కడ మీరు కిటికీలు చూస్తున్నారు, ఒక అందమైన కిటికీలు. యాక్చువల్లీ నాకు <clears throat> జైబాబు ఫాదర్ గారు ఒక విషయం చెప్పారు. ఏంటంటే ఇప్పుడున్న ఈ కిటికీలు ఒరిజినల్ కిటికీలు కాదంట. ఒరిజినల్ కిటికీల్ని కొంతమంది ఈ యొక్క సెక్యులరైజేషన్ టైంలో అవి ఇక్కడ నుంచి తీసేసుకొని ఒరిజినల్ క్వాలిటీ కిటికీలు తీసేసుకున్నారు. ఇప్పుడు ఇవన్నీ డూప్లికేట్. అవి ప్రపంచంలో ఇంగ్లాండ్లో, అమెరికాలో రకరకాల చోట్ల మ్యూజియంస్లో వాళ్ళు తీసుకెళ్ళిపోయారు. Very valuable. So ఇక్కడ ఉన్న ఇప్పుడు డూప్లికేట్ కిటికీలు, ఈ రియల్ కిటికీలు కాదు. చూసారుగా ప్రియులారా. సో మీకు వీలుంటే ఎప్పుడైనా మీరు బొప్పాడు ఈ ప్యారిష్కి వస్తే అవకాశం చూసుకొని మీరు కూడా ఈ దేవాలయాన్ని సందర్శించండి. దేవాతి దేవుని యొక్క మేలులు పొందండి. దేవుడు మిమ్మల్ని మీ కుటుంబాలని ఆశీర్వదించి కాచి కాపాడుదురుగాక. ఆమెన్.